హిందూ దేవాలయ శాస్త్రం ప్రకారం గర్భాలయమనేది కేవలం ఒక గది కాదు, అది అనంతమైన దైవశక్తి కేంద్రీకృతమై ఉండే ఒక శక్తిక్షేత్రం. ఆగమశాస్త్రాల ప్రకారం ఆలయ నిర్మాణం మానవ శరీరాకృతిని పోలి ఉంటుంది. అందులో గర్భాలయం హృదయస్థానమైతే ప్రతిష్ఠించిన మూల విరాట్టు ఆ పరమాత్మ స్వరూపం. విగ్రహ ప్రతిష్ఠా సమయంలో విగ్రహం కింద అత్యంత శక్తివంతమైన యంత్రాలను స్థాపించటం వల్ల నిత్యం జరిగే మంత్రోచ్చారణలు, అభిషేకాలు, ధూపదీప నైవేద్యాల వల్ల ఆ విగ్రహం ఒక ఆధ్యాత్మిక రేడియేటర్లా మారి నిరంతరం పాజిటివ్ ఎనర్జీని, ధనశక్తిని విడుదల చేస్తుంది. ఈ శక్తి గర్భాలయం యొక్క నాలుగు గోడల వైపు సమానంగా ప్రసరిస్తుంది. కాని గర్భాలయం ముందు భాగంలో అంతరాలయం, ముఖమండపం ఉండటం వల్ల భక్తులకు విగ్రహానికి మధ్య దూరం ఎక్కువగా ఉంటుంది. అయితే గర్భాలయం వెనుక భాగం, పృష్ఠభాగం విగ్రహానికి అత్యంత సమీపంలో ఉండటం వల్ల అక్కడి గోడను తాకడం ద్వారా భక్తులు ఆ విగ్రహం నుండి వెలువడే అయస్కాంత మరియు ఆధ్యాత్మిక తరంగాలను నేరుగా తమ శరీరంలోకి ఆహ్వానిస్తారు. యోగశాస్త్రం ప్రకారం వెన్నెముక ద్వారానే కుండలినీ శక్తి ప్రవహిస్తుంది కాబట్టి దైవానికి వెనుక భాగమైన ఆ గోడను తాకడం వల్ల భక్తుల సుషుమ్నా నాడి ఉత్తేజితమై మానసిక ప్రశాంతత, శారీరక శక్తి లభిస్తాయి. ఆధ్యాత్మికంగా చూస్తే గర్భాలయం ముందు నిలబడి దేవుణ్ణి దర్శించుకోవటమనేది సగుణ ఆరాధన, రూపాన్ని పూజించటమైతే వెనుక భాగంలో నిశ్శబ్దంగా గోడను తాకడమనేది నిర్గుణ ఆరాధనకు, అదృశ్య శక్తిని నమ్మడానికి సంకేతం. భక్తుడు తన అహంకారాన్ని వదిలి లోకానికి కనిపించని దైవశక్తిని కూడా మనస్ఫూర్తిగా నమ్ముతున్నానని చాటి చెప్పే సంపూర్ణ శరణాగతి ఇది. అందుకే పెద్దలు ఆలయ ప్రదక్షిణ చేసేటప్పుడు వెనుక భాగంలో ఆగి కళ్ళు మూసుకుని ఆ గోడను స్పర్శిస్తూ దైవంతో అంతర్ముఖంగా అనుసంధానం కావాలని సూచిస్తారు. దీనివల్ల భక్తుడికి దైవ రక్షణ కవచంలా లభిస్తుందని ప్రగాఢ విశ్వాసం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.